Welcome to Afternoon Prime Time. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు పొలిటికల్ టర్న్ తీసుకుంది. విగ్రహ ఏర్పాటుపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తాము అధికారంలోకి వస్తే శంషాబాద్ విమానాశ్రయం పేరు మారుస్తామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. కేటీఆర్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అధికారం పోయినా కొందరు అహంకారంతో మాట్లాడుతున్నారని, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తొలగిస్తామని అంటున్నారని సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు. అధికారంలోకి వచ్చాక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేస్తామంటున్నారని, డిపాజిట్లు కోల్పోయిన బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుందా అంటూ ప్రశ్నించారు. రాజీవ్ విగ్రహాన్ని ఎప్పుడు తీసేస్తారో చెప్పండి, మేము వస్తాం, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే ఏమవుతుందో చూపిస్తామంటూ సవాల్ విసిరారు. డిసెంబర్ తొమ్మిది లోపు సచివాలయం లోపలే తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని ధీమా వ్యక్తం చేశారు సీఎం రేవంత్. ఇవాళ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా సోమాజిగూడలో రాజీవ్ గాంధీ విగ్రహానికి సీఎం రేవంత్ నివాళులర్పించారు.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం. తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చే దిశగా ఆలోచన చేస్తాం. మా సోదరి కవిత గారు ఈరోజు రక్షాబంధనం తరపున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని, నూట యాభై ఐదు రోజులుగా ఏదైతే వారు వేదన అనుభవిస్తా ఉన్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను. నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు? నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే ఏడు సీట్లలో డిపాజిట్ పోయింది, పదిహేను సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది. ఇన్ని రోజులు గాడిదలను కాసినవా? పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిదని నేను అడగదలుచుకున్నా. అందుకే పెద్దలు భట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం. రాజీవ్ గాంధీ గారి విగ్రహం సచివాలయం ముందు అమరవీరుల స్తూపం పక్కన ఉండడం సముచితం. నీ అయ్యా పదేళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్న ఒక దొంగ, ఆ దొంగ కోసం అక్కడ విగ్రహం పెడితే తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ దొంగలుగా తయారవుతారు ఇట్లాంటి దొంగ విగ్రహం పెడితే. కాబట్టి అట్లాంటి దొంగలకు స్థానం లేదు, అట్లాంటి దొంగలను క్షమించే సమస్యనే లేదు. కాబట్టి సచివాలయం ముందల తాగుబోతులకు దొంగలకు స్థానం లేదు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అక్కడ పెట్టడం సముచితం. వారి విగ్రహం పెడతాం. రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ అభిమానులను లక్షలాది మందిని జమ చేసి అక్కడ ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడతాం.
ఒక్క రాత్రి ఒకే ఒక్క రాత్రి వర్షం పడితేనే అత్తలాకుతలమైపోతోంది. పన్నెండు గంటల పాటు తేలికపాటి వర్షం కురిస్తేనే భాగ్యనగరం మునిగిపోతోంది. కాలనీలకు కాలనీలు వర్షపు నీటిలో మునిగిపోయి చెరువులను తలపిస్తున్నాయి. ఇక్కడ రోడ్డు ఉండాలే అనుకునేంతగా రోడ్లపైనే వరద నీరు వాగై పారుతోంది. నాలాల గుండా వెళ్లాల్సిన వర్షపు నీరు రోడ్లపైనే ప్రవహిస్తోంది. ఫలితంగా వర్షం అంటేనే మహానగరవాసులు వణికిపోతున్నారు. ఇటు ప్రభుత్వాలు అటు జీహెచ్ఎంసీ ఏటికేడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా వర్షాకాలం రాగానే ఆ కోట్లన్నీ నీటి పాలవుతున్నాయి.
Lake city ఇది ఒకప్పటి మాట. ప్రస్తుతం కన్ను పడితే కబ్జా, ఖాళీ స్థలం కనిపిస్తే ఓవర్ నైట్ నాలుగు ఫ్లోర్ల హైట్తో ఓ కట్టడం తెల్లారేసరికి దర్శనమిస్తోంది. రాజకీయ పార్టీల నేపథ్యం, అధికారుల అండదండలతో కబ్జా కోరులు చెరువులను చెరబట్టి హైదరాబాద్ను కాంక్రీట్ జంగల్గా మార్చేశారు. చెరువు శిఖం భూమిలోనే నిర్మాణాలు చేపట్టి ఒకప్పుడు ఇక్కడ చెరువు ఉండేదన్న ఆనవాలే లేకుండా చేసేస్తున్నారు. చెరువులన్నింటినీ పూర్తి చేసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టేసరికి వర్షపు నీరు ఎటు వెళ్లలేక పల్లం ఎటంటే అటు వెళ్లి లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. ఒకప్పుడు వర్షం కురిస్తే నిమిషాల్లో మాయమయ్యే నీరు ఇప్పుడు వర్షం కురిసిన తర్వాత రోజుల తరబడి కాలనీల్లోనే ఉంటుంది. నీరు వెళ్లే చెరువులు పూడుకుపోవడంతో కాలనీల చెరువులను తలపిస్తున్నాయి. ఒకప్పుడు చెరువులే ఇప్పటి కాలనీలు అయ్యాయని, అందుకే హైదరాబాద్కు ఈ పరిస్థితి దాపురించిందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మహానగర నీటి అవసరాలు తీర్చేందుకు నవాబుల కాలంలోనే పక్కా ప్రణాళికతో నగరానికి నలువైపులతో పాటు నగరం మధ్యలో కూడా చెరువులు ఉండేలా ఆనాటి ప్రభువులు ప్రణాళికలు రచించారు. అందుకు అనుగుణంగానే నలువైపులా అనేక చెరువులు ఉండేవి. ఒకప్పటి నగరం మహానగరమైంది. మహానగరం కాస్త విశ్వనగరంగా రూపాంతరం చెందింది. జనాభా పెరిగిపోవడంతో భూమి విలువ కూడా పెరుగుతూ పోయింది. దీంతో నగరం నడిబొడ్డున ఉన్న చెరువులపై కబ్జాకోరుల కన్నుపడి నగరమే మునిగిపోయే పరిస్థితి దాపురించింది.
జాగ్రత్త.
ఇక నాలాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. మురుగునీటి పారుదల కోసం ఏర్పాటు చేసిన నాలాలను కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారు. ఇది ఏదో ఒక్కరోజో ఒక్క ఏడాదో జరిగింది కాదు. దాదాపు ఇరవై ఐదేళ్లుగా అటు చెరువులు ఇటు నాలాలు కబ్జాలకు గురి కావడంతో పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. దీంతో హైదరాబాద్లో ముంపు ప్రాంతాలు పెరుగుతూనే ఉన్నాయి. పరిస్థితి ఇలానే కొనసాగితే ఏదో ఒకరోజు హైదరాబాద్కు మహా విపత్తు తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
చెరువుల పరిరక్షణే లక్ష్యంగా గత నాలుగు నెలల నుంచి hmtv చెరువు గుండె చెరువు అన్న నినాదంతో ఉద్యమాన్ని కొనసాగిస్తోంది. ఒకప్పటి చెరువులు ఎలా ఉండేవి, ప్రస్తుతం ఎలా ఉన్నాయన్న విషయాలను ప్రజల కళ్లకు కట్టింది. మెజారిటీ చెరువులు కబ్జాలకు గురయ్యాయని, ఉన్న చెరువులు కాలుష్య కాసారాలుగా మారిపోయాయని hmtv వెలుగులోకి తీసుకొచ్చింది. చెరువులను కాపాడాలనే లక్ష్యంతో hmtv చెరువు గుండె చెరువు కథనాలకు ప్రభుత్వం నుంచి కూడా స్పందన వస్తోంది. ఇటీవల హైడ్రాను ఏర్పాటు చేసి చెరువుల వద్ద అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు పూర్తి స్థాయిలో మేల్కోకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని పర్యావరణవేత్తలు hmtv చెరువు గుండె చెరువు కార్యక్రమం వేదికగా పలుమార్లు హెచ్చరించారు. ముంపు ముప్పుతో ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయని, వీలైనంత త్వరగా ఆ చెరువులను పునరుద్ధరించకపోతే హైదరాబాద్ మునగక తప్పదంటున్నారు. చెరువులను కాపాడుకుందాం, నగరాన్ని ముంపు నుంచి బయటపడేద్దాం. కర్నూలు జిల్లా పత్తికొండలో అర్ధరాత్రి నుంచి భారీగా వర్షం కురుస్తోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పత్తికొండ మండలం జూటూరు దగ్గర భారీ వర్షానికి వాగు పొంగి పొర్లుతోంది. ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండకు రాకపోకలు నిలిచిపోయాయి. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కు పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నోటీసులు ఇచ్చారు పోలీసులు. మంగళగిరిలో జోగి రమేష్ విచారణకు హాజరు కానున్నారు. ఇప్పటికే ఒక్కసారి విచారణకు హాజరై వివరణ ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. కాంతి,
ఎస్ శ్వేత, మాజీ మంత్రి వైసీపీ నాయకుడు జోగి రమేష్ ఈరోజు మరొకసారి ఏదైతే పోలీసులకు విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో జోగి రమేష్ ను పోలీసులు విచార విచారణ చేస్తున్నారు. ఏదైతే టీడీపీ కార్యాలయంతో పాటుగా జోగి రమేష్ ఏదైతే సీఎం ప్రస్తుత సీఎం ఇంటి మీద దాడికి వెళ్లిన కేసుకి సంబంధించినటువంటి దానికి సంబంధించిన పూర్వాపరాలన్నీ కూడా పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే రెండు రోజుల క్రితం ఆయన పోలీసుల విచారణకి తన న్యాయవాదితో కలిసి హాజరయ్యారు. అయితే అప్పుడు ఏవైతే ప్రశ్నలు అడిగారో దానికి అన్నిటికీ కూడా ఆయన సమాధానం చెప్పి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ రోజు విచారణకు రావాలని చెప్పి మరొకసారి నోటీసులు ఇచ్చారు. అయితే సాయంత్రం మంగళగిరిలోని పోలీస్ స్టేషన్కు ఆయన విచారణకు వెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా ఆయన వచ్చేటప్పుడు తన వెంట ఉన్నటువంటి తను యూజ్ చేసేటువంటి మొబైల్స్ని కూడా తీసుకురావాలని చెప్పి కూడా పోలీసులు ఆదేశాలు జారీ చేసినట్లుగా ఆ నోటీసులో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గత రెండు రోజుల క్రితమే విచారణకు తన న్యాయవాదితో కలిసి వెళ్ళినటువంటి జోగి రమేష్ మరొకసారి ఈరోజు విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో ఇప్పటికే ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంతోనే నేను ఇంటి మీదకి దాడికి వెళ్ళాను తప్ప వ్యక్తిగతంగా నాకేమీ కక్ష లేదు అంటూ కూడా జోగి రమేష్ అనేక రకాలైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈరోజు మరొక మారు ఆయనను విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఒకవైపు టీడీపీ ఆఫీసు దాడి పైన దాడి కేసులో ఇప్పటికే కొంతమందికి ఏదైతే ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు. అలాగే ఈ విచారణ అనేది కొనసాగుతున్న నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసులో కేసుని కూడా పోలీసులు వేగవంతం చేశారని చెప్పుకోవాలి. అందులో భాగంగానే మరొక మారు విచారణకు రావాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన వచ్చేటప్పుడు ఆయనతో పాటు తను యూజ్ చేసే మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకురావాలని, అయితే ఎవరితో మాట్లాడారు, ఎవరి ప్రేరేపితంతో ఇదంతా చేశారు అనే అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఈరోజు అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. Shweta.
Right Kanthi, thank you. Corporate ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు చెల్లించక్కర్లేదు. వైద్యుల కోసం గంటల తరబడి నిరీక్షించాల్సిన అవసరం లేదు. అనవసర స్కానింగ్ల పేరుతో దోపిడీ లేదు. అదే ఆశాయపాలెం బ్రాండ్ ఇమేజ్. దెబ్బ చూస్తే చాలు ఇట్టే పసిగెడతారు. కట్టు కట్టారంటే ఎముక సెట్ అవ్వాల్సిందే. ఎముకలు విరిగినా బెనికినా చిట్లినా వెంటనే గుర్తుకు వచ్చే పేరు ఆశాయపాలెం. శతాబ్దానికి పైగా చరిత్ర, అసలు సిసలు వైద్యానికి నిలువెత్తు నిదర్శనం ఈ గ్రామం. ఆశాయపాలెం అంటేనే నమ్మకమైన వైద్యానికి చిరునామాగా మారిపోయింది.
మనం ట్రీట్మెంట్ చేసే విధంగా ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి చెప్పగలుగుతాం.
పల్నాడు జిల్లా చిలకలూరుపేటకి కూతవేటు దూరంలో నాదెండ్ల మండలంలో ఆశాయపాలెం గ్రామం ఉంది. ఇక్కడికి ఎన్నో వందల కిలోమీటర్ల నుంచి చికిత్స కోసం వస్తూ ఉంటారు. వారి నమ్మకానికి తగినట్లుగానే చికిత్స అందుతుంది. మొదట బాధితులకు ఉపశమనం కలిగేలా ఆప్యాయంగా మాట్లాడతారు. దెబ్బ తీవ్రత తెలుసుకుంటారు. అవసరమైన విధంగా కట్టు కడతారు. ఎన్ని రోజులు కట్టు ఉండాలో చెబుతారు. వరుసగా మూడు సార్లు కట్టు కట్టించుకుంటే అంతే, ఆ కట్టు దెబ్బకు ఎముకలు సెట్ అయిపోవాల్సిందే.
అమీన్ సాహెబ్ పాలెం అనేది దాదాపు నూట పది నుంచి నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉందండి దీనికి. ఇది వచ్చేసేసి పసరకట్టు, పసరకట్టుకి ప్రత్యేకత ఈ ఊరు. ఈ ఊర్లో యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు నూట పది ఏళ్ళ బట్టి మూడు తరాలు బట్టి కూడాను మూడు తరాలు బట్టి కూడాను ఇక్కడ బాగా ఫేమస్. కాలు ఇరిగి దాదాపు పది ముక్కలైనా సరే శరీరంలో బాడీలన్నీ కూడాను కట్టుకట్టి నడిపించి ఇంటికి తీసుకెళ్తారు, పంపిస్తారు.
గారికి ఒక ఐదు సంవత్సరాల క్రితం గూడ జారిందండి. మనం కూడా ఆర్థోపెడిక్ డాక్టర్లకు చూపించాము. కొంతపాటి ఉపశమనమే కానీ పూర్తి స్థాయిలో రాలేదు. కానీ ఇక్కడికి తీసుకొచ్చి కృష్ణ పూర్నాటి కృష్ణ గారు డాక్టర్ గారు ఈయన చూపించిన తర్వాత బాగా బ్రహ్మాండంగా సెట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు బాబుకి అవసరమై మళ్ళీ మేము వచ్చాము. హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోద్ది నమ్మకం మాకుంది. ఆల్రెడీ మేము చూసాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఎన్నో సంవత్సరాలు బట్టి కూడా పసర వైద్యంలో బాగా స్థిరపడిపోయి ఉన్నారు ఇక్కడ వీళ్ళందరూ కూడా. వంశపారంపర్యంగా అంటాం కదా, ఆ విధంగా వీళ్ళు మూడు తరాలు బట్టి కూడా ఈ విద్యాన్ని వైద్యాన్ని నమ్ముకుని ఉన్నారు. అలానే వైద్యం కూడా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది.
ఆశాయపాలెం పేరు జిల్లాలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమే. గ్రామంలో అనేక శస్త్రచికిత్సాలయాలు ఉన్నాయి. కాలు చేయి ఏది విరిగినా కూడా కేవలం కట్టుతో మామూలు స్థితికి తీసుకురావడం ఇక్కడ వారి ప్రత్యేకత. ఈ గ్రామానికి నూట ఇరవై ఏళ్ల చరిత్ర ఉంది. తక్కువ ఖర్చుతో అందిస్తున్న వైద్యానికి రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. వారిపైన నమ్మకం మరింతగా పెంచుతోంది.
పసరు మాకు ప్రత్యేకత. దానికి ఏంటంటే దానికి యాడ్ ఏం చేస్తామంటే ఆయుర్వేద మెడిసిన్ వాడతాం. నొప్పులకు కానీ వాపు కానీ రాకుండా ఉండటానికి, ఎముక సెట్ అవడానికి ఆయుర్వేద మెడిసిన్ వాడతాం. ఈ రెండు కలిపితే ఎముక సెట్ అయిపోతుంది. ఎలాంటిదైనా సరే. ఇప్పుడు చెన్నై నుంచి వస్తారు, విశాఖపట్నం నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, చాలా చాలా దూరం నుంచి వస్తారు సార్. రోజుకు మినిమం నూట ముప్పై నూట యాభై దగ్గర సార్ ప్రతిరోజు. నూట ముప్పై సంవత్సరాలు అంతే. ఇక్కడ తగ్గేదైతేనే ట్రీట్మెంట్ చేస్తాం సార్, తగ్గదైతే మేము ముట్టుకోం, మా దగ్గర కాదని చెప్తాం సార్. అది హాస్పిటల్ చరిత్ర. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలా అవుతుంది. కొంతమంది డిస్క్ ప్రాబ్లం ఉంటుంది సార్, ఎన్నుపూస అరిగి నాలుగు అంటే దాన్ని ఇంగ్లీష్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటారండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అలాంటి ప్రాబ్లం ఉన్న కూడా ఇక్కడ సెట్ అవుతుందండి. ఎన్నెన్నో హాస్పిటల్ తిరిగి పెద్ద పెద్ద స్కానింగ్లు తీర్చి పాతికేలు ముప్పై వేలు ఖర్చు పెట్టి మేము ఇన్ని హాస్పిటల్ తిరిగామండి, మాకు తగ్గలేదండి, ఇక్కడ బాగుందండి ట్రీట్మెంట్ అని చెప్పి కూడా చాలామంది ఉన్నారు సార్. అలాంటివి కూడా చెక్ చేస్తాం మేము.
సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, నా తండ్రి గారు చేసేవాళ్ళు. ఇది ప్రచారం కోసం లేకపోతే నేచురల్ వైద్యంలో ఒక ఆకుపసర నుంచి తీసుకున్నాం. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా, బెనికినా, వాపులు అన్నిటినీ తగ్గియగలం. అది ఈ మీ గ్రామాల్లో ఒక్కొక్క కేసు తీసుకొని ఆ కేసును బట్టి మీరు ఆధారపడి వచ్చేది. నేచురల్ వైద్యంలో దీంట్లో ఎక్కడ మనీ కోసం కానీ ఇంకో ప్రచారం కోసం మటుకైతే చెయ్యము. ఇది మాకు తెలిసింది. ఇంతకంటే ఎక్కువ ఆలోచన మా దగ్గర లేదు.
భారతదేశంలో బాసర పుణ్యక్షేత్రానికి గొప్ప విశిష్టత ఉంది. వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లుగా చెప్పుకునే జ్ఞాన సరస్వతి దేవాలయానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. సమైక్య రాష్ట్రంలో నాటి పాలకులు బాసరను విమర్శించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో గోదావరి పుష్కరాల సందర్భంగా రెండు వేల మూడులో వంద కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నాటి నుంచి బాసర ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. సీఎం హోదాలో గోదావరి పుష్కరాలకు వచ్చిన చంద్రబాబు ఏడాది తిరక్కముందే అధికారాన్ని కోల్పోయారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినా బాసరకు ప్రాధాన్యత ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే బాసర రూపురేఖలు మారిపోతాయని అందరూ భావించారు. కానీ రెండు వేల పదిహేనులో గోదావరికి పుష్కరాలు రాగా తెలంగాణ సర్కార్ బాసరకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వలేదు. నాడు సీఎం హోదాలో కేసీఆర్ బాసర అమ్మవారి దర్శనానికి సైతం రాలేదు. కేటీఆర్ కూడా బాసర వైపు కన్నెత్తి చూడలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బాసర ఆలయాన్ని పట్టించుకోకపోగా నిత్య కైంకర్యాల విషయంలోనూ అనేక ఆరోపణలున్నాయి. అమ్మవారి ముక్కుపుడక మాయమవ్వడం, నైవేద్యాలు మర్చిపోవడం, ఆలయ ఉత్సవ విగ్రహాన్ని నల్లగొండ జిల్లాకు తరలించడం తదితర వరుస ఘటనలు జరిగినా నాటి ప్రభుత్వం అవేమీ పట్టనట్టుగా వ్యవహరించింది. బీఆర్ఎస్ హయాంలో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి సొంత జిల్లా ఆదిలాబాద్ అయినా కూడా బాసర ఆలయం నిర్లక్ష్యానికి గురైంది.
బాసర క్షేత్రాన్ని ఇప్పటి వరకు గత రెండు పర్యాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కసారి కూడా గౌరవ మాజీ మంత్రి వర్యులు అదేవిధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇక్కడ వరకు అమ్మవారికి రాకపోవడం చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి కూడా కుంటుపడింది. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా యాభై కోట్లు కేటాయిస్తామని చెప్పి ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కూడా మరి రాలేదు. ఇచ్చినటువంటి కేటాయించిన బడ్జెట్లో కేటాయించి ఇచ్చి వెంటనే త్వరితగతన మొన్న గెలిచిన ఈ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు కూడా మరి శాసనసభలో మరి అమ్మవారి అభివృద్ధి విషయంపై లేవనెత్తడం జరిగింది. దానికి వాళ్ళు కూడా సమాధానం జరిగింది, మీ మీ బడ్జెట్లో ప్రవేశపెడతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బాసర అమ్మవారి ప్రస్తావన ఈ బడ్జెట్లో ఒక రూపాయి కూడా ఇవ్వ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే విన్న గ్రా బాసర గ్రామవాసిగా విన్నవిస్తున్నాను. అయ్యా, ఇప్పటికైనా కానీ మీరు సరస్వతి అమ్మవారికి మరి ఇక్కడ అక్షర అభ్యాసంకి వచ్చే మరి బా చిన్న పిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ అష్ట కష్టాలను చూసినా మీకు ఒకసారి వస్తే తెలుస్తా అని చెప్పి మేము బాసర స్థానికుడు కోరుతా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపై అభివృద్ధిపై చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అమ్మవారి దృష్టి సాధించి తగు నిధులు కేటాయించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలుగ చూడాలని బాసర గ్రామ నివాసిగా కోరుచున్నాను.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.